అందరికీ నమస్తే అండి. ఈరోజు హైకోర్టులో ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంది జనసేన పార్టీ సింబల్కి సంబంధించి. సో అది చేద్దామని నేను యాక్చువల్ జర్నీలో ఉన్నాను. మీ అందరికీ తెలుసు, నేను గ్రౌండ్ రిపోర్ట్స్ కోసం నేను నా టీంతో కలిపి రాయలసీమ ప్రాంతంలో పర్యటిస్తున్నాను. సో ప్రస్తుతానికి ఈరోజు హైకోర్టులో జరిగిన వాదనలు, విచారణ సంగతి మనం మాట్లాడుకుంటే, జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాసు కామన్ గుర్తుగా జనసేన పార్టీ పోటీలో లేని చోట స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల కమిషన్ కేటాయించింది. దాదాపుగా 50కి పైగా నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గాజు గ్లాసు గుర్తిచ్చారు. దాని వలన కూటమికి పడాల్సిన ఓట్లు, అంటే ఈ పొత్తులో ఉన్నారు కదా, పొత్తులో ఉండగా ఒక పార్టీ యొక్క గుర్తు వేరే అభ్యర్థులకు ఇస్తే ఖచ్చితంగా నష్టమే కదా. సో అందుకు జనసేన పార్టీ నిన్న హైకోర్టులో పిటిషన్ వేసింది. సో ఈ పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు ఎన్నికల కమిషన్కు నోటీస్ ఇవ్వడంతో ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం హైకోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే, జనసేన పార్టీ ఎక్కడెక్కడ పోటీలో ఉందో అక్కడ వాళ్ళకి ఆ సింబల్ ఇచ్చాం కదా, జనసేన పార్టీ పోటీలో ఉన్న ఎంపీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు రెండు ఉన్నాయి, మచిలీపట్నము, కాకినాడ. సో ఈ పార్లమెంటు స్థానాల్లో, మచిలీపట్నము, కాకినాడ పార్లమెంటు స్థానాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎవరికి కూడా గాజు గ్లాసు సింబల్ ఇవ్వము అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ అభ్యర్థికి గాజు గ్లాస్ ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎవరికో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి అది గాజు గ్లాసు ఇది గాజు గ్లాసు గుద్దేస్తారు కదా, అప్పుడు ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే ఇబ్బంది ఉంటుంది కదా, ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. సో అందుకు ఎంపీలుగా వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తున్నారో ఆ పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీల్లో ఉన్న వాళ్ళకి గాజు గ్లాస్ గుర్తివ్వం, ఎవరికి, స్వతంత్రులకి. సో మిగిలిన చోట్ల మాత్రం ఇస్తాము అని ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం హైకోర్టుకి చెప్పింది. సో హైకోర్టు దానికి అంగీకరించింది. అయితే దీని మీద జనసేన పార్టీ ప్రస్తుతానికి ఇంకా ఏమీ అభ్యంతరాలు వ్యక్తం చేయలేదు. ఈరోజు జరిగిన విచారణ అయితే తాత్కాలికంగా ఇక్కడితో ముగిసింది. పూర్తిగా హైకోర్టు దీని మీద తుది తీర్పు ఇప్పుడు ఉన్న మన సమాచారం ప్రకారం అయితే హైకోర్టు ఇంకా తుది తీర్పు ఇవ్వలేదు, విచారణ అయితే ముగిసింది. అయితే దీనివలన జనసేన పార్టీకి ఏమైనా రిలీఫా కాదా అనేది చెప్పుకోవాలంటే కొంతమేరకు రిలీఫే. ఇప్పుడు ఎంపీ అభ్యర్థులు పోటీలో ఉన్న చోట ఎమ్మెల్యే అభ్యర్థులు టీడీపీ వాళ్ళు ఉండొచ్చు, కూటమి తరపున టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు పోటీ చేయొచ్చు. సో అప్పుడు వాళ్ళ సింబల్ ఉండి పక్కన స్వతంత్రులకి ఎవరికైనా గాజు గ్లాస్ సింబల్ ఉందనుకోండి, అక్కడ ఎంపీకి గాజు గ్లాస్ ఉండి ఎమ్మెల్యేకి గాజు గ్లాస్ ఉండేసరికి కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. సో అందుకే ఎంపీ అభ్యర్థులు ఉన్న చోట మాత్రం ఎమ్మెల్యే అభ్యర్థులకి, వేరే పార్టీ వాళ్ళకి, స్వతంత్రులకి ఎవరికి కూడా గాజు గ్లాస్ ఇవ్వము అని ఈసీ చెప్పింది. ఇది కొంత రిలీఫ్, పూర్తి స్థాయిలో కాకపోయినా ఒక 50% రిలీఫ్ అయినట్టే చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా గాజు గ్లాస్ సింబల్ స్వతంత్రులకి ఎవరికి ఇవ్వము అనే విషయం అయితే కేంద్ర ఎన్నికల సంఘం చెప్పలేదు. సో 50-50 ఓయా మీడియాగా ఇప్పుడు ఈ రోజుకున్న ఈ ఈసీ ఇచ్చిన అఫిడవిట్లో ప్రకారం ఈసీ ఇచ్చింది చెప్పుకోవచ్చు. మరి దానికి హైకోర్టు ఆల్మోస్ట్ అంగీకరించినట్టే.